హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి ఏంటి, మార్నింగే శారీ కట్టుకుందని చూస్తున్నారా? మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడే బాత్ చేసి వచ్చేసి నెక్స్ట్ మా పిల్లవాడిని స్కూల్లో కూడా డ్రాప్ చేసి వచ్చానండి. ఈరోజైతే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా ఏమేం ప్రోగ్రామ్స్ అంటే, మార్నింగ్ ఈరోజు టెంపుల్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. ఇంకే టెంపుల్ అండి, మన ఫేవరెట్ విజయవాడకి అమ్మవారి టెంపుల్ అనమాట. ఎంతో ఫేమస్ అయిన అమ్మవారి టెంపుల్కి అయితే రెడీ అయిపోతున్నాను. ఇంకా రెడీ అవ్వలేదు, జస్ట్ హెడ్ బాత్ చేశాను. సో జడ వేసుకొని ఇంకా బయలుదేరడమే అనమాట. మరి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాను కదా, ఎందుకంటే ఈరోజు స్పెషల్ ఏమీ లేదండి, మేము అనుకున్నాము మొక్కు ఉంది, సో అందుకని బయలుదేరుతున్నాం అనమాట. ఈరోజు మన అమ్మవారికి శారీ కూడా తీసుకున్నాను, ఆ శారీ కూడా మీతో షేర్ చేస్తాను. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పేయండి.
ఈ శారీ కొంచెం కొత్తగా, ఎప్పుడు ఉండే మోడల్స్ రొటీన్లా కాకుండా ఇలా కొంచెం కొత్తగా నాకు నచ్చినట్టు తీసుకున్నాను అనమాట. అంటే అమ్మవారికి పెట్టే చీరలు కొన్ని స్పెషల్గా వేరే ఉంటాయి కదండి, అవి కాకుండా ఏవైనా పెట్టచ్చు, మన ఇష్టం, అది మన ఓపిక, మన ఇష్టమైన మనం పెట్టుకోవచ్చు అనమాట. సో నాకు అమ్మవారి చీరల్లో
అదనమాట శారీ. అది కూడా ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చాను. మనము ఎప్పుడంటే అప్పుడే కదండి, ముందు నుంచి ఏం ప్లానింగ్లు ఏమి ఉండవు పెద్దగా, జస్ట్ నైట్ కనుకుంటాం, మార్నింగ్ ఇలా చేస్తామన్నమాట. పొద్దున్నే వెళ్ళిపోయి వచ్చేస్తే హాయిగా ఉంటుంది. బట్ ఇవన్నీ తీసుకోవాలని చెప్పి ఈరోజు అయితే లేట్ అయిపోయింది. సో ఎలాగో లేట్లో లేట్ కాబట్టి పిల్లాడిని కూడా స్కూల్లో దించేసి వచ్చేసాను. వాడిని ఎందుకు దించానంటే ఎగ్జామ్స్ అండి పిల్లలకి, సో ఎగ్జామ్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం పిల్లవాడిని అని చెప్పి పిల్లవాడిని అయితే స్కూల్లో దించేసి వచ్చాను. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళొచ్చేద్దాము. అక్కడ ఎలా ఉంది ఏంటి అయితే, అమ్మవారి టెంపుల్ అంటే అందరికీ ఇష్టమే కదండి, ఇంకా చెప్పేదేముంది, ఎలా ఉందో చూపించాల్సిన పని కూడా లేదనుకుంటా. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఉండి ఉండొచ్చు. అంటే విజయవాడలో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా వెళ్తారు, అది వేరే విషయం. బయట వేరే ఊర్లో ఉన్న వాళ్ళైతే కొంచెం చూసుకొని వస్తూ ఉంటారు కదా, కొంతమంది వెళ్ళిన వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటారు. సో ఒకవేళ వాళ్ళందరి కోసం వీడియో అయితే కంపల్సరీగా షేర్ చేస్తాను అమ్మవారి టెంపుల్ చూపించడానికి. సో ఈరోజైతే ఇది ప్రోగ్రామ్, ప్లస్ ఆఫ్టర్నూన్ కొంచెం షాపింగ్ ఉంది, అలాగే ఈవినింగ్ కూడా పెళ్ళి ఉంది. సో ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. మార్నింగ్ నుంచి నాకు ఫుల్ వర్క్సే సరిపోయినాయి. ఇంట్లో వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకోవాలి, బయట వర్క్స్ చూసుకోవాలి, ఇలా ఇన్ని పనులు ఇవన్నీ చేసుకొని ఈరోజైతే ఫుల్ బిజీ షెడ్యూల్ అనమాట ఈరోజంతా. సో అదంతా మీతో షేర్ చేస్తాను, సో చూస్తూ ఉండండి.
ఇక నేనైతే రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. రెడీ అవ్వడం అంటే జస్ట్ ఏం లేదండి, ఒక హెయిర్ స్టైల్ ఒకటే జడ వేసుకొని వచ్చాను. సో మామూలుగా టెంపుల్కి వెళ్ళేటప్పుడు నేను కంపల్సరీగా శారీసే వేర్ చేస్తానన్నమాట. అందులో ఈరోజు మొక్కు కాబట్టి ఇంకా స్పెషల్ అంటే శారీ కంపల్సరీ, టెంపుల్ అంటేనే కంపల్సరీ. సో ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నాను, అదే చూపిస్తున్నాను. ఇంట్లో పూజలు కంప్లీట్ అయిపోయినాయి, ఇంట్లో వర్క్స్ కూడా చాలా వరకు ఫినిష్ అయిపోయినట్టే. ముందు అమ్మవారి టెంపుల్కి వెళ్ళొస్తే కానీ మనకు ఓ పని అవ్వదని చెప్పి ఇంకా రెడీ అవుతున్నాం. మా వారు కూడా రెడీ అవుతున్నారు, త్వరగా రెడీ అవ్వండి చెప్తున్నాను, అప్పటికే లేట్ అయిపోయింది. డైలీ మేము ఈ టైం దాకా ఉండమండి, ఎందుకంటే నైన్ నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోయి లెవెన్ కల్లా ఇంట్లో ఉంటాము. ఈసారి మాత్రం టెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇక్కడే టెన్ టెన్ అయిందండి, టెన్ థర్టీ కల్లా అక్కడికి వెళ్ళాము. సో ఇంకా బయలుదేరాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి కృష్ణా బ్యారేజ్ ఉంది కదా, అది చూపిస్తున్నాను. అక్కడ పక్కన అమరావతి లాగా చక్కగా ఒక లెటర్స్ రాసి నీట్గా ఉంటుంది. అక్కడ కొంచెం ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది. మనకంత టైం లేదు కాబట్టి జస్ట్ అలా చూపిస్తూ తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. అదిగోండి మన అమ్మవారి టెంపుల్ అయితే చూపించేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇలా వే అనేది చూపిస్తున్నాను అనమాట. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటుందేమో అని చెప్పి ఒక చిన్న ప్రయత్నం చూపిద్దామని. సో ఇంకా మేమైతే ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ నుంచి వెళ్తే లోపలికి ఎంట్రీ ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా తెలుస్తుందండి అమ్మవారి టెంపుల్ ఇది అనేది. ఇంకా పైన చాలా వర్క్స్ జరుగుతున్నాయని చెప్పి మొన్నటిదాకా ఆపేశారు. ఇప్పుడైతే ఆ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మొన్నటిదాకా అసలు అలౌ లేదండి, స్కూటీస్ కానీ కార్లు కానీ ఆటోలు కానీ అలాగే బస్సెస్ ఏవి అలౌ లేదు. కొండ ప్రాంతం కదా, ఆ కొండలన్నీ పడుతున్నాయని చెప్పి అటువైపు వే లేకుండా చేసి కింద నుంచి పెట్టారు. ఇప్పుడు అంతా సరిచేస్తారు, అన్ని కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయ్యింది. సో అందుకని ఇంక ఇటువైపు ఎలా ఉంది. ఫైనల్గా మేమైతే అమ్మవారి టెంపుల్కి వచ్చేసాం. కింద ఒక అమ్మవారు ఉంటారండి, అక్కడ దర్శనం చేసుకొని పైకి వెళ్తారు చాలామంది. ఇంకా ఇక్కడైతే మనం టోకెన్ తీసుకోవాలి కంపల్సరిగా. టూ వీలర్కి ఒక టోకెన్, అలాగే ఫోర్ వీలర్కి అయితే ఇంకొక టోకెన్ అలా ఉంటుంది. టెన్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. సో పైకైతే వెళ్తున్నాం. ఈరోజు మంచి రోజు కాబట్టి చాలా మంది జనం అయితే ఉన్నారు. మంచి రోజునే కాదండి, అమ్మవారి టెంపుల్కి ఎప్పుడూ ఉంటారు, ఫుల్ రష్గానే ఉంటుంది. ఇక మేమైతే పైకి వచ్చేసాము. వచ్చేసి అక్కడ పార్క్ చేసి లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అయితే not allowed అండి. సో ఇక్కడ స్కూటీలను పెట్టేసి బయలుదేరామన్నమాట. ఇంకా ఫైనల్గా మా దర్శనం కూడా కంప్లీట్ అవ్వగానే చూపిస్తాను. పైకి ఎలాగో అలౌ లేదు కదా ఫోన్స్, అందుకనే అయినంత వరకు చూపిస్తాను మ్యాక్సిమం. ఇంకా మాదైతే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. దర్శనం ఎలా కంప్లీట్ అయిందని చెప్తున్నాను. బొట్లు చూసారు కదా, ఆ బొట్లు పెట్టుకున్న దాన్ని బట్టే మన దర్శనం కంప్లీట్ అయిపోయిందని చెప్పచ్చు. ఫైనల్గా దర్శనం అయితే బాగా జరిగిందండి. అందులో ట్వెల్వ్ లోపు మనకి అక్కడ క్లోజింగ్ టైం ఉంటుంది, అందుకని వెళ్ళి మేము క్లోజింగ్ టైం లోపు అయితే కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. ఇంక ఇక్కడ ప్రసాదాలు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని బయలుదేరదామని చెప్పి ఇక్కడైతే ప్రసాదాలు తీసుకుంటున్నాం. ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి, జనాలు రష్ ఎప్పుడు ఉంటుంది కదా. ఇంకా ఈ ఎండలో ఫొటోస్ తీయడానికి కానీ వీడియో తీయడానికి కానీ నాకైతే అవ్వట్లేదు. ఆ షాడో పడడం వల్ల ఎక్కువ దిగులైపోతాం అనమాట.
ఇంకా ఫైనల్గా మేమైతే ప్రసాదాలు తీసుకొని బయలుదేరిపోయాము. డౌన్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం కదండి, చాలా నీట్గా అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాం, భలే ఉంటుంది డౌన్. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి, అది స్కూటీ అయినా నడుచుకుంటూ అయినా ఫోర్ వీలర్ అయినా సరే ఏదైనా సరే జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మలుపులు ఉంటాయి కదా, అవి చాలా జాగ్రత్తగా సేఫ్గా వెళ్ళండి ఎవరైనా ఒకవేళ వెళ్తే కనుక. ఇది మా టెంపుల్. ఈ రోజు దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయింది. అక్కడైతే కృష్ణా రివర్ కూడా ఉంది కదా అని చూపిస్తున్నాను. ఇక మార్నింగ్ టిఫిన్స్ కూడా ఏం చేయలేదు కదండి, ప్రసాదాలు తీసుకున్నాం కదా, అక్కడైతే పులిహార అయితే తినేసి బయలుదేరామన్నమాట.
అబ్బో అసలు జిడ్డు మోకాల్లో అయిపోయాం, తిరిగి తిరిగి వచ్చి
ఫైనల్గా వచ్చాము. చూడండి మా ఊహలు ఎలా అయిపోయినాయో.
ఎండలో ఎండలోకి వచ్చాం కాబట్టి
జిడ్డుగా అయిపోయాం అసలు.
కాదు కాదు, ఎండలోకి వచ్చాం కదా, కార్లో కూడా కాదు కదా, కార్లో అయితే
అదే అదే మరి దారుణంగా ఉంది ఫేస్ అసలు.
ఇటు ఇటు ఉంది, బాగా అర్థమైపోతుంది.
అందులో నీ ఫోన్లో మరి దారుణంగా ఉన్నాయి.
చూసారు కదా, రాగానే మా కన్వర్జేషన్స్ అలా ఉంటాయన్నమాట. ఇంకా బాగా డల్ అయిపోయాం, వీక్ అయిపోయాం, అంటే ఫేస్లు కూడా చాలా పాడైపోయినాయి. అండ్ ఎండ అంత బాగుందండి, కనబడకుండా ఉంటుంది ఎండ రోజు.
హాయ్ అండి, ఇప్పుడే నేనైతే ఆఫ్టర్నూన్ అంతా ఫుల్ బిజీ అండి. ఎందుకు అనుకుంటున్నారా, నేనైతే బయటకు వెళ్ళిపోయి షాపింగ్ చేసుకొని వచ్చాను. అది కూడా ఏంటో చూపించేస్తాను. ప్లస్ అలాగే ఇప్పుడైతే ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది, రెడీ అవుతున్న దానికోసం ఇప్పుడే వచ్చి కొంచెం ఫేస్ మీద వాటర్ పోసుకున్నాను అనమాట.
ఫైనల్గా నా శారీ అయితే ఇదండి. ఇది ఉప్పాడ టిష్యూ అనమాట, ఉప్పాడ పట్టులో టిష్యూ శారీ. అండ్ దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేశాను.
ఏంట్రా? హాయ్ అండి, నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట.
ఫైనల్గా రెడీ అయిపోయాను.
సో నా శారీ లుక్ ఆల్రెడీ చెప్పాను కదా, ఈ శారీ వేర్ చేస్తున్నానండి అని చెప్పి. సో దీనికి మీద బ్లౌజ్ అయితే ఇది పెయిరప్ చేశాను. అండ్ నా శారీ ఎలా ఉంది అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ మా బుడ్డిగాడు కృతిక్, ఇద్దరం matching matching light matching matching అంటే gold colour gold colour. So ఇది ఒక టిష్యూ అండి, టిష్యూ శారీ అనమాట, గోల్డ్ కలర్. సో ఇప్పుడు నేనైతే ఆల్రెడీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ అయ్యింది అనమాట. మేము సెవెన్కి బయలుదేరదాం అనుకున్నాం, బట్ ఎప్పుడు కామన్ కదా లేట్ లేట్ లేట్. సో ఇప్పుడు ఎయిట్ ఎయిట్ అయిపోయింది. ఇప్పుడు మేము బయలుదేరుతాము. అక్కడ ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా చూపించేస్తాను. సో అక్కడ కూడా చూసేద్దాము, వచ్చేయండి.
ఫైనల్గా మేమైతే ఫంక్షన్ హాల్కి రీచ్ అయిపోయాం. ఇదిగోండి డెకరేషన్ పార్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇలా పెట్టాడు. అలాగే ఫంక్షన్ హాల్ డెకరేషన్ అయితే అది. మేము అందరం అయితే రీచ్ అయిపోయాం. మా సిస్టర్ వాళ్ళు, మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు. అసలు ఎవరిది ఫంక్షన్ అనుకుంటున్నారా? మా చైల్డ్హుడ్ ఫ్రెండ్, నా బెస్టీ అనమాట, లక్ష్మి అని. తన బ్రదరు, నాకు కూడా బ్రదరే కదా, వాడి పెళ్ళి. సో మేమందరం ఇక్కడికి వచ్చేసాము.
మా చిన్నప్పటి నుంచి ఉన్న మా అమ్మ
ఈ మా అమ్మని చూపిస్తున్నాను కదా, ఈ మా అమ్మ చిన్నప్పటి నుంచి ఉందండి, అలానే ఉంది.
బామ్మ
అంటే మేము స్కూల్ డేస్లో చదువుకున్నప్పుడు ఎలా అయితే ఉందో అలాగే ఉంది. అందుకే స్పెషల్గా తీసాను చిన్న వీడియో. మా మామ అలానే ఉందన్నమాట, ఆయమ్మగా చేసింది. సో ఆవిడ కూడా వచ్చింది.
చూసారా, అప్పుడు తిండే అప్పుడు తినిన రోజులు వేరు, ఇప్పుడు తిండ్లు వేరండి. వాళ్ళైతే ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నారో మనమైతే అంత వీక్గా ఉంటున్నాం. అది ఫుడ్ బట్టి కూడా ఉంటుందిలేండి. ఇదిగోండి మా ఫ్రెండ్స్ని అయితే అందరినీ కవర్ చేస్తున్నాను. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అండ్ మా సిస్టర్, మా ఫ్యామిలీ అందరూ వచ్చేసాము. ఒక పక్కన నేమ్స్ అయితే మెన్షన్ చేయలేనండి, ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ కదా, ఒక్కొక్కరు చెప్పినా మీకు అర్థం కాదు. మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ తెలుస్తుంది మా వాళ్ళని. ఇంకా అదిగోండి బ్యాక్ సైడ్ ఉంది కదా, తనే లక్ష్మి, ముందుకు పిలుస్తున్నాను రమ్మని చెప్పి. ఇదే మా బెస్టీ అనమాట, చిన్ననాటి ఫ్రెండ్, ఎప్ ఎప్పటికీ ఫ్రెండే. సో వీళ్ళందరూ నా ఫ్రెండ్సేనండి, స్కూల్ ఫ్రెండ్స్. సో వీళ్ళందరినీ ఒకసారి వీడియో తీస్తున్నాను. ఇదివరకే తీయాలి బట్ అప్పుడు పాసిబుల్ అవ్వలేదు, ఫైనల్గా ఇప్పుడు తీస్తున్నాను అనమాట. చూసారు కదా, ఆ గోల ఎప్పుడు ఉండేదే, గోల గోలే. వెళ్ళాము అందరం కలిసామంటే ఉన్న ఒక వన్ అవర్ కూడా అలా గోల చేస్తూ చిన్న చిన్న వీడియో క్లిప్పులు తీసుకుంటూ అలా తీస్తామన్నమాట. ఒక్కొక్కళ్ళు వన్ బై వన్ వచ్చి యాడ్ అవుతున్నారండి. అందరూ ఒకసారి రారు కదా ఫ్రెండ్స్ అన్నాక, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి వస్తున్నారు. సో అందరినీ మ్యాక్సిమం కవర్ చేయడానికే చూస్తున్నాను. ఈ మేడం గుర్తున్నారా? లాస్ట్ టైం నేను గెట్ టుగెదర్ పార్టీ లాగా టెన్త్ బ్యాచ్ అందరు కలిసినప్పుడు మా మేడం, మా తెలుగు మేడం అని చెప్పాను, మా హెడ్ మాస్టర్ అని. సో ఆ మేడం కూడా వచ్చారు, చూడమణి మేడం అనమాట, తెలుగు బాగా చెప్తారు. సో ఆవిడ రిటైర్డ్ అయిపోయారనమాట. ఇప్పుడైతే వచ్చారు. ఇంకా అందరం కబుర్లో పడ్డాము. ఒక్కొక్క ఫ్రెండ్ కూడా యాడ్ అవుతూ ఉన్నారు. వాళ్ళందరినీ మ్యాక్సిమం మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. తిను కూడా ఒక ఫ్రెండ్ అండి. అండ్ ఇంకా ఫైనల్గా భోజనాల దగ్గర అయితే అందరు కూర్చున్నారు. ఆ భోజనాల దగ్గర కూర్చొని అందరు తింటుంటే మేము మాత్రం వీడియోలు తీసుకుంటున్నాం. ఇదేం చెప్తున్నానంటే నా బొగ్గలు లావుగా పడుతున్నాయి, నేను ముందు ఉండను, బ్యాక్ సైడే ఉంటాను అంటుంది. అలా అనుకుంటే నేనే ముందుకే ఉన్నాను కదా, నాకు అలాగే పడుతున్నాయి కదా, అలా అనుకుంటే ఎలాగని చెప్పి చెప్పుకుంటే ఇంకా ఫైనల్గా మేమైతే భోజనాలు చేయడానికి రెడీ అవుతున్నాం అనమాట. మా ఫ్యామిలీ అందరూ కూర్చున్నారు, అలాగే మా ఫ్రెండ్స్ అందరూ ఒక లైన్లో కూర్చుని పోయాం. తినేసి ఇంకా ఫైనల్గా లోపలికి వచ్చేసామన్నమాట. లోపలికి వచ్చి ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఫైనల్గా అసలు చూపించనిది మెయిన్ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్నే కదా చూపించాల్సింది, ఇప్పుడు దాకా చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే ఫైనల్గా చూపించేస్తున్నాను. అక్కలందరూ అక్కడ ఉన్నారు. ఆ ఆ తమ్ముడికి ముగ్గురు అక్కలండి. ఆ ముగ్గురు అక్కల్లో ఇది మూడవది అనమాట మా ఫ్రెండ్. అండ్ ఇద్దరు అక్కలు ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ స్టేజ్ మీదే ఉన్నారు. చుట్టాలందరూ పైకి వస్తున్నారు. జీలకర్ర బెల్లం పెట్టేశారు కదండి. సో అందరికీ అక్షింతలు ఇస్తారు కదా, ఆశీర్వాదం చేయాలని చెప్పి అందరూ వచ్చి వేస్తున్నారనమాట. సో మేమైతే ఇక్కడ ఉన్నాం. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు బాగా. జనం కూడా బాగా వచ్చారండి. అసలు ప్లేస్ అయితే ఖాళీ లేదు, పిల్లలు ఆడుకోవడానికి కూడా లేదనమాట. సో అందుకని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం సైడ్కి. ఇదిగోండి ఇంకా ఫ్రెండ్స్ని చూపించిన వాళ్ళలో కూడా కొంతమంది ఉండి ఉండొచ్చు, బట్ మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు వస్తున్నారు కదండి, మ్యాక్సిమం ట్రై చేశాను. ఇదిగోండి జనం అయితే ఎంతమంది వచ్చారా అని చెప్పి ఒక లుక్ అయితే చూపించేస్తున్నాను, ఓవరాల్ లుక్ అయితే. ఇదిగోండి ఫుల్గా ఉన్నారు కదా. ఇంకా పైన కూడా చాలా మంది వెళ్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కంప్లీట్ అయ్యాక మేము కూడా వేసేసి గిఫ్ట్ ఇవ్వాల్సిన ఇచ్చేసుకొని వచ్చేద్దామని మా పిల్లలు అయితే అక్కడ ఎక్కేసి బొమ్మలు చూస్తున్నారు.
ఈశ్వర్ కనిపించ ఆయన ఒకసారి చూడమంటే నువ్వు తీస్తావా చెప్తా. లక్ష్మి, లక్ష్మి, ఈశ్వర్ వాళ్ళు చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా.
ఇక చాలాసేపు ఉన్నామండి. అప్పటికి ఇంకా మేము బయలుదేరుతున్నాం. బయలుదేరే టైంలో వీళ్ళేమో మా డిగ్రీ క్లాస్మేట్స్ అండి. సో వాళ్ళని కూడా మీట్ అయ్యి వాళ్ళని కూడా చిన్న క్లిప్ అయితే చేసుకుంటున్నాను. అసలు ఫొటోసే లేవండి ఎవరివి, అందుకే చిన్న వీడియో తీసుకొని యూట్యూబ్లో పెడితే ఉంటుంది కదా అని చెప్పి నాకు కూడా మెమొరీ కదండి, అందుకని ఇవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. ఫైనల్గా నేనైతే ఇంటికి వచ్చి ముందు ఫ్రెష్ అయిపోవాలి. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. ఇదండి ఈ రోజు వ్లాగ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా నా లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేసి మీరు ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ఈ రోజు వ్లాగ్. ఇంకా ఇంకా ఎలాంటివి చేస్తే మీకు నచ్చుతాయి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్ లో చెప్పేయండి. అండ్ ఈ రోజు నా శారీ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో చెప్పేయండి. డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాతో కామెంట్ బాక్స్ లో అడగండి, కంపల్సరీగా చెప్తాను ఎక్కడ చేయించుకున్నాను ఏంటి అనేది. కంపల్సరీగా ఎంత ప్రైస్ అయిందో కూడా చెప్పేస్తాను. సో ఇదండి వ్లాగ్. అందరికి బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ అందరికి బాయ్ బాయ్. అలాగే చూస్తున్న వాళ్ళందరికీ బాయ్ బాయ్.